హాయ్ అందరికీ నమస్తే. శబరిమలై అయ్యప్ప స్వామి ఆలయం వద్ద మకర సంక్రాంతికి దర్శనమిచ్చే మకర జ్యోతిని చూడడానికి ఆ రోజు 5 లక్షల మంది భక్తుల దాకా చేరుతారు. అయితే మకర సంక్రాంతి రోజు జనవరి 14 లేదా 15వ తేదీలో మకర జ్యోతి సాయంత్రం 5 నుండి 6 గంటల మధ్య దర్శనమిస్తుంది. సాక్షాత్తు అయ్యప్ప స్వామి మకర జ్యోతిగా కనబడతాడనేసి భక్తుల యొక్క నమ్మకం. అయితే జ్యోతి ఎక్కడి నుండి కనబడుతుంది అంటే శబరిమలై నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న పొన్నంబలమేడు అనే కొండపై నుండి ఈ దర్శనం జ్యోతి దర్శనం అయితే ఇస్తుంది. అయితే 1999లో మకర జ్యోతిని దర్శించుకోవడానికి జరిగిన తొక్కిసలాటలో 53 మంది మరణించారు. మళ్ళీ 2011లో కూడా ఇలాగే తొక్కిసలాట జరిగి 102 మంది శివార్పణమయ్యారు. దీనిపై కేరళ హైకోర్టు ఒక ధర్మశాసనాన్ని అయితే నిర్ణయించింది. మకర జ్యోతి దర్శనం గురించి వాస్తవాన్ని బయటకు తెచ్చేందుకు పొన్నంబలై కొండ మీదకి చేరుకున్నారు. అక్కడ ఒక పురాతన ఆలయం ఉంటుంది. పూర్వకాలంలో మకర సంక్రాంతికి పొన్నంబలై తంత్రి అనే ఒక పూజారి గిరిజన భక్తులతో కలిసి ఈ జ్యోతిని వెలిగించేవారు. అయితే ఈ జ్యోతి శబరిమలై భక్తులకు కనబడేది. అదేవిధంగా ఇప్పటికీ ట్రావెన్కోర్ రాజవంశులైన వంశానికి చెందిన వారు ఆ కొండపై మకర జ్యోతిని రహస్యంగా వెలిగిస్తారు. తర్వాత ఈ మకర జ్యోతి మనుషులు వెలిగించేదని తెలుసుకున్నారు. శబరిమలై గురించి లాంగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. Tata, bye bye, see you next video.